నయం ఎవరికి ప్రాణాలు తెలియదు.
గోడ దర్వాజాది మొత్తం రద్దయిపోయింది. అంటే ఇక్కడ వరద ఇది.
కొత్త రేకులు
ఇంకా అవతలు అవతలు కూడా పోయినాయి. ఆ దేవుడు మొత్తం కోల్పోయింది.
ఇప్పుడు ఆడ పోలేక ఇప్పుడు ఈడ వాడిగే ఇప్పుడు బొద్దులు తీయాలి.
కూడా పడ్డది.
ఇప్పుడు అది గ్యాప్ ఇచ్చి వెనకకి వచ్చింది రేకు.
ఇప్పుడు లోపల ఉన్నారు కదా.
అన్ని రూములే.
నలుగురే ఉన్నోళ్ళు. మన ఇది మొన్న జరిగిన సంఘటన ఏది OCP2 quarry ఏది కాలువ కానీ ఏది కానీ మొన్న బ్లాస్టింగ్ పెట్టిన దాని గురించి మేము మా ఇండ్లు మీద బ్లాస్టింగ్ పెడితే బండలు పడి రేకులు, టీవీ, కూలర్లు అన్నీ మొత్తం ఎక్కడికక్కడ మొత్తం దర్శనం అయిపోయినాయి. ఏది పోయినా కానీ మేము అన్నీ చేసే బాధ్యత మాదని చెప్పి సారీ దండం పెడితే క్షమాపణ మాకు మమ్మల్ని క్షమించుండి అని చెప్పి మాట్లాడిండు. ఇప్పుడు మళ్ళీ ఏది ఈ వాగు పొంటి పోయే ఉసుక తీసుకొచ్చి కంకర తీసుకొచ్చి 20 గమాలు ఉసుక పోతారు, 3 గమాలు సిమెంట్ పోతారు. అదా విధాలుగా పని వర్క్ నడిపిస్తారు వీళ్ళు. మేము 20 ఏళ్ళు 30 100 ఏళ్ళు కట్టుకున్న ఇండ్లు మాకు అది కరెక్ట్ కాదని చెప్పి మేము పదే పదే మేము వేడుకుంటున్నాం. మాకు మేము ఇట్లా మా పరిస్థితి ఇట్లా అయిపోయింది, మీరే ఆలోచించి మీద ఉండి అధికారులు ఇక్కడ ఉండి సంప్రదించేదాన్ని చేయాలని చెప్పి మేము పదే పదే కోరుకుంటున్నాం.
సంఘటన దురదృష్టకరము. చాలా 30-35 సంవత్సరాల నుంచి విలేజ్ వచ్చిన కాడికి వెళ్ళి ఈ ఊర్లే అసలు పట్టించుకునే విషయమే లేదు సింగరేణి. మా ప్రభావిత గ్రామాన్ని ఎక్కడికో ఎక్కడికో ఫండు మా తరలించి మా విలేజ్కి డెవలప్మెంట్ కూడా ఎవరు సహకరించడం లేదు. ఇప్పుడు L6 L7 వాడే పోయే వాటర్ను ఇటు మా విలేజ్కి డైవర్ట్ చేసి ఈ బ్లాస్టింగ్ పెట్టడంతో మొన్న బ్లాస్టింగ్ ఫెయిల్ అయిపోయి విలేజ్ అంతా కూడా ధ్వంసం అయిపోయింది. విలేజ్ ఇల్లు కూడా అన్నీ అదిలిపోయి చాలా అన్నీ కూడా నెర్రలు ఇడిచినాయి. ఏ బ్లాక్ దాకా కూడా ఇబ్బందికరంగా ఉన్నది. దీన్ని దయచేసి మన జిఎం గారు కానీ సిఎండ్ఎండి కానీ ఒకసారి విజిట్ చేసి మా విలేజ్ని ఈ సి బ్లాక్, మాకు 4 బ్లాకులు ఉంటాయి, సి బ్లాకును ఇక్కడికి వెళ్ళి షిఫ్ట్ చేసి మాకు పునర్వాసం కల్పించి ఈ బ్లాకును లేపాలనేది మేము ఊరు ప్రజలు, ఈ గ్రామ ప్రజలందరి కోరిక మేరకు ఒకసారి జిఎం గారును సిఎండ్ఎండి గారు ఇక్కడికి వచ్చి మా విలేజ్ని విజిట్ చేసి ఈ సి బ్లాకును ఈ వాళ్ళ పోసిన మా ఓబి మట్టి 20 మీటర్లు కూడా లేదు. వాళ్ళు వర్షాకాలంలో ప్రతి సంవత్సరం తీయడం జరుగుతుంది. ఆ తీసిన మట్టిని వెంబడే మళ్ళా మళ్ళా కూడా కూడడం జరుగుతుంది. అది OC2 అనేది 10 సంవత్సరాల తర్వాత OC2 బంద్ అయితే అప్పుడు ఇక్కడ పట్టించుకునే నాదుడు దొరకడు మాకు. అందుకే ఈ సి బ్లాకును ఖచ్చితంగా దీన్ని తీయాలని, షిఫ్ట్ చేయాలని చెప్పి జిఎం గారిని, సిఎండిఎం గారిని కోరుతా ఉన్నా. దయచేసి ఇది పట్టించుకోవాలి, విజిట్ చేయాలి.
సింగరేణి వాళ్ళు కాలువను డైవర్ట్ చేసే ప్రాసెస్లో జరిగిన బ్లాస్టింగ్ వల్ల చాలా ఇండ్లు నష్టం జరిగింది. అవన్నీ ప్రజలందరూ తిరగబడి ధర్నా చేస్తే రిపేర్ చేపిస్తాం, మీకు పాతవి పోతే కొత్తవి కొనిస్తాము, వస్తువులు కొనిస్తాము, ఇల్లు మంచిగా రిపేర్ చేపిస్తామని మాట చెప్పి మాట ఇచ్చి ప్రజలను శాంతింపజేసి ఈరోజు పరిశీలించినట్టయితే ఎక్కడా నాణ్యత లేనటువంటి పనులు చేసుకుంటూ తూతూ మంత్రంగా ఏదో ఇప్పటి మందం మేము చేసిపోతామనే విధంగా చేస్తున్నట్టు కనబడుతుంది. అధికారులు దీని మీద దృష్టి పెట్టి పూర్తి స్థాయిలో ఇండ్లను క్వాలిటీతోని రిపేర్ చేయించుకుంటూ అట్లనే పోయినటువంటి వస్తువులు అన్నీ కూడా మళ్ళీ కొత్త వస్తువులు కొనిచ్చి వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారంగా దీన్ని నెరవేర్చాలని ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఈ సి బ్లాక్ ఉన్న పొంచి ఉన్న ప్రమాదాన్ని మన మాజీ సర్పంచ్ గారు చెప్పారు. ఇప్పటిదాకా పరిశీలించి ఈ సి బ్లాక్ ప్రజల అభిప్రాయాలు తెలుసుకొని పూర్తిగా ఇది సింగరేణి స్వాధీనం చేసుకొని వీళ్లకు పునరావాసం వేరే దగ్గర కల్పించినట్లయితే ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటాయని భావిస్తున్నాం.
సింగరేణి సంస్థ OCP to OB కుప్పలను ఆనుకొని తీస్తున్నటువంటి ఈ కాలువ మళ్లింపు పనులకు నిబంధనలకు విరుద్ధంగా ఇక్కడ మరి నివాస గృహాలకు అత్యంత సమీపంలో బ్లాస్టింగ్ ఏర్పాటు చేసిండ్రు. దీనిలో పూర్తిగా అధికారుల నిర్లక్ష్యం ఉన్నది. దీని ద్వారా నాగపల్లి గ్రామానికి సంబంధించి అనేక ఇండ్లు ఇటు పాక్షికంగా అదేవిధంగా తీవ్రంగా దెబ్బతిన్న ఇండ్లు కూడా ఉన్నాయి. మరి మొన్నటి రోజున ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గ్రామ ప్రజలందరూ కూడా మరి ఇక్కడ పెద్ద ఎత్తున రహదారి మీద మరి దిగ్బంధం చేసినాం. దిగ్బంధం చేసి మరి ఇక్కడ సింగరేణి అధికారులు దిగివచ్చి తక్షణం నాగపల్లి గ్రామస్తులకు న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ మేరకు ఇక్కడికి వచ్చిన ఏసీపీ రమేష్ గారు మరి అక్కడ జిఎం గారిని తీసుకొచ్చి ఇక్కడ అందరికీ హామీ ఇప్పించడం జరిగింది. అందులో భాగంగా మరి ఏదైతే దెబ్బతిన్న ఇండ్లను పూర్తి స్థాయి నాణ్యతతోటి ఒక్క రేకు దెబ్బతింటే పూర్తిగా రేకులన్నింటినీ కూడా తొలగించి కొత్త రేకులు వేస్తామని చెప్పి ప్రజలను తాత్కాలికంగా మరి ఇక్కడ సంతోషపెట్టే ప్రయత్నం చేసిండ్రు. ఇవాళ చూసుకున్నట్టయితే ఏది దెబ్బతింటే దానికే చేసుకోనని చెప్పి సముదాయించే ప్రయత్నం చేస్తా ఉన్నారు వాళ్ళ కింది స్థాయి అధికారులు. మరి ఇక్కడ టీవీలు దెబ్బతిన్న వాటిని రిపేర్లు చేయిస్తాం, కూలర్ దెబ్బతింటే రిపేర్ చేస్తామంటున్నారు. ఆ రోజు మీరు మాట ఇచ్చిన ప్రకారం ఖచ్చితంగా ఏ వస్తువు దెబ్బతిన్నా కూడా దాన్ని పూర్తి స్థాయిలో కొత్తది కొనియాలి. మీరు మరి బహిరంగంగా ఇచ్చిండ్రు మాట, అదేవిధంగా ఏసీపీ గారు ఆయన ఇచ్చిన మాట ప్రతిదానికి నాదే బాధ్యత అని చెప్పింది కాబట్టి ఏసీపీ గారు కూడా మరి ఇక్కడ ఏదో తాత్కాలికంగా ప్రజల ఉద్యమాన్ని మరి అక్కడి నుంచి మళ్లింపజేసే ప్రయత్నం కాకుండా ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఇక్కడ నాగపల్లి ప్రజలకు సౌకర్యాలు అందే విధంగా ఆయన కూడా మరి దీని మీద పర్యవేక్షణ చేయాలి. మరి అదేవిధంగా ఆ రోజు ఈ సంఘటనకు కారకులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళను క్రిమినల్ కేసులు పెట్టాలని కూడా మా నాగపల్లి ప్రజలు మరి అత్యంత ఏదైతే నిజాయితీ పరులు, నీతి పరులు, సానుభూతి ఉంటుంది అందరికీ. మరి దాంతో ఆ రోజు మా వాళ్ళు ఎవరు కూడా డిమాండ్ చేయలేదు. అయినా కూడా మీరు ఇదే విధంగా మా నాగపల్లి ప్రజలను ఏమార్చే ప్రయత్నం చేస్తే ప్రైవేట్గా కోర్టులో కేసు వేసి మీ అందరినీ జైలు పాలు చేయడానికి కూడా వెనకాడం బీఆర్ఎస్ పార్టీ తరఫున అని చెప్పి మీకు హెచ్చరిస్తా ఉన్నాం. ఇక్కడ ఏదైతే రేకులు కోల్పోయిన వాళ్ళు, మరి ఇక్కడ ఎలక్ట్రానిక్ వస్తువులు కోల్పోయిన వాళ్లకు తక్షణం వాళ్లకు మరి పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయాలి, పూర్తి స్థాయిలో కొత్తవి కొన్ని చేయాలి. అదేవిధంగా నాసిరకంగా మరమ్మతు చేస్తా ఉన్నారు. మీరు ఇచ్చేది కాంట్రాక్టర్లకు, మరి మీ సింగరేణి కాంట్రాక్టర్లు ఏ విధంగా పనిచేస్తారో తెలుసు. మరి వాళ్ళు అదేవిధంగా ఏదో 20 గమాల మరి ఇసుకేసి 3 గమాల సిమెంట్ వేసి తూట్ పాలిష్ పనులు చేస్తే ఇక్కడ ఒప్పుకోవడానికి సిద్ధంగా లేము. లేదంటే ఎవరి వాళ్ళకే మరి నష్టపరిహారం కట్టించినట్టయితే వాళ్ళే వాళ్ళు రిపేర్లు చేసుకుంటారు. లేదంటే మీరే వచ్చి మరి అక్కడ వాళ్ళకు పూర్తి స్థాయిలో అధికారుల పర్యవేక్షణలతో వాళ్ళకు రిపేర్లు చేయించాలి. అదేవిధంగా ఈ కాలువ మళ్లింపు పనులను కూడా ఆపాలి. మరి ఇక్కడ నిబంధనలకు విరుద్ధంగా కాలువ నీళ్లు కిందికి పోవాలి ఎక్కడికైనా, మరి మీరు మీదికి ఎక్కించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాబట్టి మరి ఇక్కడ దీంతో ఫ్యూచర్లో మాకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ఓసీ2 బంద్ అయిన తర్వాత మరి ఇప్పటికే ఏదైతే మీరు ఇచ్చిన ఫ్లాట్లకు, నివాస గృహాలకు అత్యంత సమీపంలో ఇక్కడ ఓబీ కుప్పలు ఉన్నాయి. రాబోయే రోజులలో అక్కడి నుంచి పూర్తి స్థాయిలో ఆ ట్రెంచ్ కూడా దాటుకుంటూ మట్టి అంతా మా ఏదైతే ఇళ్ళ మీదకి వచ్చే అవకాశం ఉంటుంది, ఇళ్ళ లోపలికి కూడా వరదలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇక్కడ మా సి బ్లాక్ ప్రజలను మరి ఇక్కడ మీరు సురక్షిత ప్రాంతానికి తరలించాలి, పునరావాసం కల్పించాలి. ఈ సి బ్లాక్లో ప్రమాదం పొంచి ఉన్నది. మొన్నటికి మొన్న అదృష్టవశాత్తు మరి ఇక్కడ ఎవరికి దెబ్బలు తాకలే కానీ అనేక మంది ఇళ్లలో మరి ఇక్కడ 10-15 కిలోల వేటు కలిగిన బండలు కూడా పడ్డాయనంటే మా ప్రాణాలు అరచేతిలో పట్టుకుని మేము ఏ విధంగా జీవనం వెల్లదీస్తూ ఉన్నాం. మీరు క్వారీలో చేసే బ్లాస్టింగ్ల వల్ల కూడా మాకు ఏ విధమైన ఇబ్బంది అవుతుందో అర్థం చేసుకోండి. ఖచ్చితంగా సి బ్లాక్ను తరలించాలని దీనికి సంబంధించి మా గ్రామస్తులందరం కూడా మరి ఇక్కడ జిఎం ద్వారా C&MD కూడా మరి ఇక్కడ ఫిర్యాదు చేస్తామని చెప్పి మరి సందర్భంగా తెలియజేస్తూ జిఎం గారు మళ్ళొకసారి విజిట్ చేసి పనులను పరిశీలించాలి. పనులు నాసిరకంగా ఉన్నా మా వాళ్లకు కొత్త వస్తువులు కొనియకపోయినా మళ్ళీ మరి పోరాటం తప్పది. ఖచ్చితంగా మిమ్మల్ని కోర్టు గుంజైనా మేము మీ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయడానికి కూడా బీఆర్ఎస్ పార్టీ వెనకాడదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.